కొంచెము దీపు కొంచెం మరి నీ ప్రాబ్లం బట్టి స్టాండింగ్తో నిలబడుతూనే ఆరాధన చేస్తారు. మీరందరూ కళ్ళు మూసుకొని చక్కగా మరి ఆరాధనలో ఏకీభవించండి. ఎవరు మాట్లాడద్దు. మొదటగా పెళ్లి కుమారుడు దీపు ఆరాధన చేస్తాడు.
మహాపరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, దయ కలిగిన నాయన, ఈ ఉదయకాల సమయం తండ్రి నాయన, ఈ మండపంలో చేరి తండ్రి నాయన, సకల పరిశుద్ధులతో కలిసి తండ్రి నాయన, నాకు ఆరాధన చేయటానికి ఇచ్చిన సమయాన్ని బట్టి నీకే వందనాలు చెల్లించుకుంటున్నాను. ఒకానొకప్పుడు తండ్రి నాయన, నా జీవితంలో తండ్రి నాయన, లోకానుసారంగా తిరుగుతున్నప్పుడు ప్రభువా తండ్రి నాయన, నీవు నన్ను గుర్తెరిగి ప్రభువా తండ్రి నాయన, నాకు కలుగజేసిన రక్షణ బట్టి తండ్రి నాయన, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. అంతేకాక తండ్రి నాయన, నీ రక్తంతో కడిగి ప్రభువా నాకు కలుగజేసిన ఇటు రక్షణ కొరకై తండ్రి నాయన, నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. అంతే రీతిగా తండ్రి నాయన, నా జీవితంలో తండ్రి నాయన, ఈ యొక్క ఘనమైన దినమును తండ్రి నాయన మీరు ప్రస్తావించినందుకే మీకే వందనాలు ప్రభువా. మీ కుమార్తెను తండ్రి నాయన నాకు అర్పిస్తున్నందుకే నీకే వందనాలు ప్రభువా. నాకు ఇచ్చిన ఇటు సమయాన్ని బట్టి నీకే వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ఈ కొద్ది స్తుతి ఆరాధన నీకే సమర్పించుకుంటున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
దయచేసి ఇప్పుడు పెళ్లి కుమార్తె కావ్య కూడా తన జీవితాన్ని దేవుడు మార్చి పరిశుద్ధ జీవితాన్ని ఇచ్చినందుకు మరి దేవుణ్ణి ఆరాధిస్తుంది. అందరూ కూడా ఆరాధనలో పాలు పంపులు పొందాలి.
స్తోత్రం. ప్రేమ నమ్మకమైన దేవా, నీకే వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. నాయన, ఇటు రీతిగా నన్ను కూడా మీరు ప్రేమించుచున్నారు తండ్రి. నా ఎడల మీరు కనికరం చూపినారు తండ్రి. నాయన, నా బాల్య దినములంతయు మీరు కృపలో జ్ఞాపకం చేసుకున్నందుకే వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. నాయన, నాయన తండ్రి, తల్లి గర్భంలో ఉన్నప్పుడు నన్ను ఏర్పాటు చేసుకొని మీ చేతుల్లో నన్ను తీసుకొచ్చినందుకే వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. ఇటు రీతిగా తండ్రి, నా యవ్వన కాలం అంతయు మీ కనికరంలో నన్ను ఉంచుకున్నందుకే నన్ను స్తోత్రములు చెల్లించుకున్నాను తండ్రి. అంతే రీతిగా నాయన, ఇంకా నేను నాకు తోడుగా నా యవ్వన కాలంలో ఒంటరిగా ఉండరాదని నాయన, నాకు తోడుగా జగదీపును నాకు కలుగు చేసినందుకే వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ నాయన, నా ఇచ్చింది స్తుతి ఆరాధన యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
దయచేసి దయచేసి వీరిరువురి వివాహానికి మీలో ఎవరికైనా సరే ఇప్పుడు ప్రమాణాలు చేయబోతుంటున్నారు. మీలో ఎవరికైనా అబ్జెక్షన్ ఏమైనా ఉన్నట్లయితే మీ కుడి చేయి హస్తాన్ని పైకెత్తి చూపించండి. అబ్జెక్షన్ ఏమైనా ఉంటే. ఏం లేదు కదా, చాలా సంతోషం. కనుక వీరిద్దరూ వివాహంలో మరి పరిశుద్ధ వివాహంలో జత చేయబడక మునుపు ఆరాధన ద్వారా ప్రభువుకు తమ తాము అప్పగించుకున్నారు. కనుక ఇప్పుడు మీరు కళ్ళు మూసుకొని ప్రమాణాలు చేయబోతుంటున్నారు. కనుక మీరు కూడా ఆ ప్రమాణాల్లో కళ్ళు మూసుకొని ఏకీభవించండి. మొదటిగా దీపు ప్రమాణం చేస్తాడు. ప్రమాణం చేద్దాం. చెప్పు దీపు. దీపు అని నేను,
దీపు అను నేను,
కావ్య అని నిన్ను,
కావ్యాను నీవు
నా భార్యగా స్వీకరిస్తున్నాను.
నా భార్యగా స్వీకరిస్తున్నాను.
నా జీవితాంతము నిన్ను ప్రేమిస్తూ, గౌరవిస్తూ, నమ్ముతూ, నీకు తోడుగా ఉంటానని
నా జీవితాంతము నిన్ను ప్రేమిస్తూ, గౌరవిస్తూ, నమ్ముతూ నీకు తోడుగా ఉంటానని ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. నేను నిన్ను ఎప్పటికీ ప్రేమిస్తాను.
నేను నిన్ను ఎప్పటికీ ప్రేమిస్తాను.
నీతో పాటు ఎల్లప్పుడూ ఉంటాను.
నీతో పాటు ఎల్లప్పుడూ ఉంటాను.
నేను నిన్ను ఎప్పటికీ నమ్ముతాను.
నేను నిన్ను ఎప్పటికీ నమ్ముతాను.
నీపై ఎటువంటి అనుమానము పెట్టుకోను.
నీపై ఎటువంటి అనుమానము పెట్టుకోను.
నేను నిన్ను ఎల్లప్పుడూ గౌరవిస్తాను.
నేను నిన్ను ఎల్లప్పుడూ గౌరవిస్తాను.
నీ అభిప్రాయాలకు విలువిస్తాను.
నీ అభిప్రాయాలకు విలువిస్తాను.
నీ ఆరోగ్యాన్ని నా సొంత ఆరోగ్యం వలె,
నీ ఆరోగ్యాన్ని నా సొంత ఆరోగ్యము వలె, నా సొంత దేహాన్ని కాపాడుకున్నట్లుగా నీ దేహమును కూడా, నీ ఆరోగ్యమును కూడా నేను కాపాడుతూ వస్తాను.
నా సొంత దేహాన్ని కాపాడుకున్నట్లుగా నీ దేహమును కూడా, నీ ఆరోగ్యమును కూడా నేను కాపాడుతూ వస్తాను. నీకు ఏ కష్టం వచ్చినా తోడుగా ఉంటాను.
నీకు ఏ కష్టము వచ్చినా తోడుగా ఉంటాను.
నీకు సహాయం చేస్తూ నీకు అండగా ఉంటాను.
నీకు సహాయం చేస్తూ నీకు అండగా ఉంటాను.
ఏమైనా తప్పు జరిగితే నిన్ను క్షమిస్తాను.
ఏమైనా తప్పు జరిగితే నిన్ను క్షమిస్తాను.
నీకు తోడుగా ఉంటాను.
నీకు తోడుగా ఉంటాను.
జీవితాంతము నీతో పాటు అన్ని విషయములలో కలిసి నడుస్తాను అని దేవుని ఎదుట, సంఘం ఎదుట హృదయపూర్వకముగా ప్రమాణము చేయుచున్నాను.
జీవితాంతము నీతో పాటు అన్ని విషయములలో కలిసి నడుస్తాను అని దేవుని వెనుక, సంఘము ఎదుట హృదయపూర్వకముగా ప్రమాణం చేయుచున్నాను.
రైట్, ఇప్పుడు కావ్య ప్రమాణం చేస్తుంది. కావ్య కూడా ప్రమాణం చేపిద్దాం. కావ్యను నేను,
కావ్యాన్ని నేను,
దీపు అను నిన్ను నా భర్తగా స్వీకరిస్తున్నాను.
దీపు అని నిన్ను నా భర్తగా స్వీకరిస్తున్నాను.
నా జీవితాంతము నిన్ను ప్రేమిస్తూ, గౌరవిస్తూ, నమ్ముతూ నీకు తోడుగా ఉంటానని ప్రమాణం చేస్తున్నాను.
నా జీవితాంతము నిన్ను ప్రేమిస్తూ, గౌరవిస్తూ, నమ్ముతూ నీకు తోడుగా ఉంటానని ప్రమాణం చేస్తున్నాను.
నేను నిన్ను ఎప్పటికీ ఇప్పుడు ఇక ముందున్న సమయము
నేను నిన్ను ఎప్పటికీ ఇప్పుడు ఇంకా ముందున్న సమయము అంతము వరకు నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను.
అంతం వరకు నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను. నీతో పాటు ఎల్లప్పుడూ ఉంటాను.
నీతో పాటు ఎల్లప్పుడూ ఉంటాను.
నేను నిన్ను ఎప్పటికీ నమ్ముతాను.
నేను నిన్ను ఎప్పటికీ నమ్ముతాను.
నీపై ఏ సమయమందును ఎటువంటి పరిస్థితుల్లోనూ అనుమానము నేను పెట్టుకోను.
నీపై ఏ సమయమందును ఎటువంటి పరిస్థితులందును అనుమానము నేను పెట్టుకోను.
నేను నిన్ను ఎల్లప్పుడూ గౌరవిస్తాను.
నేను నిన్ను ఎల్లప్పుడూ గౌరవిస్తాను.
నీ అభిప్రాయాలకు మొదట విలువిస్తూ, నా అభిప్రాయాలను కూడా నీకు తెలియపరుస్తూ, మొదటిగా మిమ్మల్ని గౌరవించి మీకు ప్రాధాన్యతనిస్తాను.
నీ అభిప్రాయాలకు మొదటి విలువిస్తూ, నా అభిప్రాయాలు కూడా నీకు తెలియపరుస్తూ, మొదటిగా మిమ్మల్ని గౌరవించి మీకు ప్రాధాన్యతనిస్తాను.
నీ ఆరోగ్యాన్ని ఒక భార్యగా అన్ని విధాలుగా నేను రాత్రి సమయములందు, పగటి సమయములందు, ఏ సమయమందైనను నీ ఆరోగ్యాన్ని నేను కాపాడుకుంటూ వస్తాను.
నీ ఆరోగ్యాన్ని ఒక భార్యగా అన్ని విధాలుగా నేను రాత్రి సమయములందును, పగటి సమయములందును, ఏ సమయంలోనైనను నీ ఆరోగ్యాన్ని నేను కాపాడుకుంటూ వస్తాను.
నీకేదైనా కష్టం వచ్చినట్లయితే ఆ కష్టములో నేను నీకు
నీకు ఏదైనా కష్టం వచ్చినట్లయితే ఆ కష్టములో నేను నీకు తోడుగా ఉంటాను.
తోడుగా ఉంటాను. నీకు సహాయం చేస్తూ నీకు అండగా ఉంటాను.
నీకు సహాయం చేస్తూ నీకు అండగా ఉంటాను.
ఏమైనా తప్పు జరిగితే
ఏమైనా తప్పు జరిగితే నేను నిన్ను క్షమిస్తాను.
నేను నిన్ను క్షమిస్తాను, నీకు తోడుగా ఉంటాను.
నీకు తోడుగా ఉంటాను.
జీవితాంతము నీతో కలిసి నడుస్తాను అని దేవుని ఎదుట, సంఘం ఎదుట హృదయపూర్వకముగా ప్రమాణము చేస్తుంటున్నాను.
జీవితాంతము నీతో కలిసి నడుస్తాను అని దేవుని ఎదుట, సంఘము ఎదుట హృదయపూర్వకముగా ప్రమాణం చేస్తున్నాను.
God bless you. క్షమించుకుంటారు ఇద్దరు ఒకరినొకరు. వెరీ గుడ్, అదే మీకు కావాలి. God bless you. చిన్న ప్రార్థన చేస్తాను, ప్రార్థన చేసుకుందాం.